Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఈసారి సంక్రాంతి స్పెషల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా అరిసెలు చూపిస్తాను. బెల్లం అరిసెలు. ఇవి బియ్యం ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలండి. అంటే ఒక పగలు ఒక నైటు నానబెట్టి మధ్య మధ్యలో కడుగుతూ ఉండాలి. ఒక రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత మీరు లాస్ట్గా మిల్లు పట్టించే ముందు ఇలా వడబుట్టలు వేసేసుకోవాలి. నీళ్ళన్నీ జారిపోయిన తర్వాత కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడు మిల్లుకు పంపించి మిడి మిల్లు పట్టించాలి. పిండి తీసుకొచ్చినప్పుడు కొంచెం తేమగా అనిపించాలి, చల్లగా ఉండాలి. ఇలా మెత్తగా జల్ పిండి జల్లెడ పెట్టి జల్లించేసుకొని పిండి నొక్కు పెట్టి నూక తీసేయాలి. ఇప్పుడు కేజీకి ముప్పావు కేజీ చొప్పున బెల్లం వేసాను. ఇదే కొలత కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం వాటర్ వేసి కరగబెట్టి మనం ఏ గిన్నెలో అయితే పాకం పెడతామో ఆ గిన్నెలోకి వడకట్టేసుకొని ఈ విధంగా పాకాన్ని రానివ్వాలి. పాకం పొయ్యి మీద పెట్టిన తర్వాత దగ్గరే ఉండి పాకాన్ని చూసుకుంటూ ఉండాలి. పక్కన ఒక గిన్నెలో నీళ్లు వేసుకోవాలి. గిన్నెలో కానీ ప్లేట్లో అయినా పర్వాలేదు. నీళ్లు వేసుకొని ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే పాకం రాలేదు. ఈ ప్రాసెస్లో రెండు స్పూన్లు యాలకుల పొడి వేసేస్తున్నాను. ఇవి వేసేసి ఒకసారి అలా తిప్పేసేసుకొని మీరు నువ్వులు వేసుకోవాలనుకుంటే కూడా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసేసుకోవచ్చు. పాకం వచ్చేసేసింది. ఒకసారి ఇలా పాకాన్ని చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్లేట్కి కానీ గిన్నెకి కానీ అతుక్కోకుండా మనకి చేతికి ముద్దలాగా వచ్చేయాలి. ఇలా స్టిక్కీగా ఉండాలి పాకం. చక్కగా అతుక్కోకుండా ముద్దలాగా వచ్చి స్టిక్కీగా అయినప్పుడు పాకాన్ని దింపేసుకోవాలి. ఇప్పుడు వేరే ఒక ఒకళ్ళిద్దరు హెల్ప్ తీసుకోండి. ఒకళ్ళు పిండి వేసేలాగా ఒకళ్ళు కొంచెం గిన్నె పట్టుకుంటే మనం పాకాన్ని తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం పిండిని ఇందులో వేసేసుకుంటూ కొంచెం ఫాస్ట్గా తిప్పితే పిండి అంతా కరెక్ట్గా సరిపోతుంది. స్లోగా తిప్పితే పాకం చిక్కబడిపోయి పిండి ఎక్కువగా పట్టదు. ఇది ఒక టిప్ అనమాట, చూసుకొని వేసుకోండి. పిండి ఈ విధంగా ముద్దకు రావాలి. వచ్చిన తర్వాత పైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇలా కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ముద్ద తీసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అప్పచ్చిల్లాగా ఒత్తుకొని ఒకటి వేసిన తర్వాత అది కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేయండి. రెండు ఒకేసారి వెంట వెంటనే వేస్తే అతుక్కుపోతాయి. అలా వేయకూడదు. ఇలా ఈ విధంగా వేయండి. ఒకటొకటి వేసుకొని ఇలా ఈవెన్గా కాలిన తర్వాత ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా అపకలు అంటారు మా భాషలో, అరిసెల గంటెలు. ఆ అరిసెల గంటెలతో ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్ని కొంచెం తీసేసి పక్కకు పెట్టుకొని, నేను స్టీల్ది జాలి బుట్ట ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ జాలి బుట్టని ఒక ప్లేట్లో బోర్లించి పైన ఒక సాదా గిన్నెని తీసుకొని ఇలా నొక్కి పెట్టాను. ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయింది. ఈ విధంగా వేసేసాను.
ఇలా చేసేసుకోవడమే. నా అప్పకలు చూసారా, అరిసెల గంటెలు ఎంత బాగున్నాయో. ఇవి మా అత్తగారు నాకు ఇచ్చారండి ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం చేయించినవి, పాతకాలం నాటివి. కానీ నీవి ఆవిడ గుర్తుగా జాగ్రత్తగా జా దాచుకుని ప్రతి సంవత్సరం వీటితోనే నేను చేస్తాను. అరిసెలు అయితే చాలా బాగా వచ్చినాయి. చక్కగా ఎక్కడ ఆయిల్ లేకుండా ఈవెన్గా అరిసెలు పలుసగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చినాయి. అరిసెలు మొత్తం చేసేసిన తర్వాత ఇలా ఒక పేపర్ మీద వేసేసుకోండి. ఇక టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా చాలా బాగున్నాయి. మరి మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. Thank you.